బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రతి జయంతికి వర్ధంతికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ కార్యక్రమం చేయడం జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఆనవాయితీ. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది దీంట్లో. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆనాటి ఈ విగ్రహ ఆవిష్కరణకి ముఖ్య కారణమైనటువంటి కలెక్టర్ రాజు, ఆనాటి కలెక్టర్ రాజు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడికి వచ్చి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పించి కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈనాడు ముఖ్య అతిథిగా వచ్చేసిన రాజేష్ గారు నేషనల్ ఎస్సీసెల్ చైర్మన్ గా ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న దానికి వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఆయనకి మరీ thanks చెప్తున్నాను. ఆ విధంగా ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి భారత రాజ్యాంగం ఏర్పరిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఒక సందేశాన్ని ప్రజలందరికీ రక్షణ కల్పించే రాజ్యాంగం, ఆ రాజ్యాంగం చేసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మహాత్మా గాంధీ కన్న కలల్ని నెరవేర్చాడు ఆయన. ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి రాజ్యాంగ పరంగా. పేదవాడు ఈ రోజు తలెత్తుకుని తిరుగుతున్నాడంటే దళితులు కానీ, హరిజన, గిరిజన, మైనార్టీలు, అన్ని వర్గాలకు, బలహీన వర్గాలకి ఈ రోజు సముచిత స్థానం కలిగింది భారతదేశంలో అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దయ తప్ప మరొకటి కాదు. అందువల్ల పోల్చుకుంటే ఇది సందర్భం కాదు, కానీ చెప్పాలి ఒక మాట. ఈ రోజు ఉన్న అభ్యర్థులతో పోల్చుకుంటే రాజుగారు లాంటి వ్యక్తి మనకు అవసరం, మన జిల్లాకు అవసరం. ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి మన వాణిని, మన జిల్లా యొక్క పరిస్థితులన్నీ కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి రాజుగారు కాంగ్రెస్ పార్టీ ఔన్నత్యాన్ని రాహుల్ గాంధీ గారికి సన్నిహితంగా ఉండి ఈనాడు రాహుల్ గాంధీని ప్రధాని చేయాలంటే మన రాజుగారు లాంటి వ్యక్తులు కూడా పార్లమెంట్కి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను వినయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
హక్కులు పేదలకు, దళితులకు, ఆదివాసీలకు వచ్చేటువంటి హక్కుల్ని హరించాలనే ఒక కుట్రతో బీజేపీ ప్రభుత్వం ముందుకు వెళుతున్నది. రాజ్యాంగ సంస్థలన్నింటినీ కబ్జా చేసి రాజ్యాంగ విలువల్ని మరి నీరు కారుస్తున్న ఈ సమయంలో నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా నేను ఓటర్స్ అందరికి కూడాను ఒకే విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేయాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలి. మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనని దేశం మొత్తం కూడాను ప్రజల్లోకి తీసుకువెళ్తానికి ఎంతో కృషి చేయటానికి నాకు అవకాశం కలిగింది. ఆనాడు 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వింగ్ చైర్పర్సన్గా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 125వ శత జయంతి ఉత్సవాల్ని దేశం మొత్తం జరిపేదానికి అప్పటి కాంగ్రెస్ ప్రెసిడెంట్ సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఒక సంవత్సరం పాటు దేశం మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ 125వ 125 అప్పటి 125వ జయంతి ఉత్సవాలు ఒక సంవత్సరం పాటు జరుపుకున్నాం. ఆ సందర్భంగా ఆ ఉత్సవాల్ని ప్రారంభం చేయటానికి రాహుల్ గాంధీ గారు మౌ అనే టౌన్కి వచ్చున్నారు. మౌ అంటే బాబాసాహెబ్ పుట్టినటువంటి ప్లేస్ అది. అక్కడికి వచ్చి వారు అడ్రస్ చేసిన సభలో చాలా స్పష్టంగా మరి కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికి కూడాను ఆదేశాలు ఇచ్చున్నారు. అదేమిటంటే కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడాను మనుస్మృతికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం ఉంది, మనుస్మృతి భావాల్ని వ్యతిరేకించవలసిన అవసరం ఉందని వారు ఆనాడు చెప్పడం జరిగింది. మరి ఒక సంవత్సరం తర్వాత 2016లో వారు మరి నాగపూర్లో సంవత్సరం పాటు జరిగినటువంటి 125వ జయంతి దళితుల ఆశా జ్యోతి, నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నెల్లూరు నడిబొడ్డున బాబాసాహెబ్ విగ్రహానికి పూలదండలు వేసి వారికి నివాళులు అర్పించే అవకాశం కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఇంకొక చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం ఏంటంటే బాబాసాహెబ్ శత జయంతి సందర్భంగా ఆనాడు జిల్లా కలెక్టర్గా 1989లో ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసే అవకాశం ఆనాడు నాకు అప్పటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారికి కలిగింది. ఈనాడు చాలా సంతోషంగా ఉన్నది అదే స్టాచ్యూ ఎదురుగా ప్రజలతో మాట్లాడటం. మరి
बाबा साहब भीमराव अंबेडकर जी की जन्म जयंती पर मैं सभी नेल्लोर के वासियों को, देश के वासियों को अपनी शुभकामनाएं देता हूँ, बधाई देता हूँ। आज मुझे यहाँ पर सौभाग्य प्राप्त हुआ के राजू जी जो यहाँ पर कांग्रेस पार्टी के प्रत्याशी हैं और उस बाबा साहब अंबेडकर जी की मूर्ति के ऊपर आने का मौका मिला, पुष्पांजलि करने का मौका मिला, जहाँ पर जिसका स्थापना के राजू जी ने जब कलेक्टर थे तब किया। आज कांग्रेस पार्टी ने एक फैसला लिया है कि कलेक्टर के रूप में इन्होंने यहाँ पर नेल्लोर के लोगों की सेवा की, अब member of parliament के बनकर नेल्लोर के लोगों की सेवा करें, देश की सेवा करें। ऐसा फैसला कांग्रेस पार्टी के हमारे अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी ने, राहुल गांधी जी ने। मैं सभी नेल्लोर के वोटरों को अपील करना चाहता हूँ, यहाँ के निवासियों को अपील करना चाहता हूँ, please vote for Congress Party, vote for K Raju, your own, your beloved, your very popular person from Nellore, K Raju.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.